హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to D J Andhra Kurrodu. Work from home పేరుతో ఘరానా మోసాలు జరుగుతున్నాయి, సైబర్ క్రైమ్లు జరుగుతున్నాయి. ఎస్, దీనిలో వర్క్ ఫ్రమ్ హోమ్ పేరుతో నూట యాభై కోట్ల మోసం, ఇందులో ముఖ్యంగా ఆళ్ళగడ్డ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని భారీ నకిలీ ఉద్యోగాల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఏంటి నకిలీ మోసం ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. అసలు ముందుగా అసలు ఈ మోసం ఎలా జరిగిందో చూద్దాం. ఎందుకంటే మనకి వార్తాపత్రికలకు సంబంధించినటువంటి సమాచారం ప్రకారం చూస్తే ప్రధానంగా అనంతపురానికి చెందినటువంటి రాజారెడ్డి అనే ఆయన ఉంటాడు. ఇతను ఏంటంటే ఆళ్ళగడ్డకి చెందిన ఆమెను వివాహం చేసుకుంటాడు. తన అత్తగారి ఇంటి దగ్గరే నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెడుతున్నాను అని చెప్తారనమాట. ఇంతకీ ఏంటి ఇతను ఇతను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి అనమాట. ఇతను హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేయడం జరుగుతుంది. అక్కడ పనిచేస్తూ కంపెనీ పెడుతున్నానని చెప్పేసి నమ్మించడం జరిగింది. ఇలా నమ్మిస్తూ నెలకు రెండు వేల సారీ నెలకు ఇరవై ఐదు వేల నుంచి యాభై వేలు వరకు కూడా శాలరీ ఇస్తాను అని నమ్మించడం జరిగింది. అలాగే మీరు కేవలం వాయిదాల రూపంలో మూడు లక్షల అరవై వేలు కడితే చాలు అని చెప్పడం జరిగిందనమాట. ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో వాళ్ళకి కేవలం మీరు డేటాని ఎంటర్ చేస్తూ ఇంటి దగ్గరే ఉంటూ మీరు పని చేసుకోవచ్చు, ఇలా పని చేసుకొని నెలకి యాభై వేల నుంచి నలభై నలభై వేల నుంచి యాభై వేలు వరకు సంపాదించుకోవచ్చు అని నమ్మబలకడం జరిగింది. దీనికి ఇతను ఎంచుకున్నటువంటి ప్లాట్ఫామ్స్ ఏంటంటే టెలిగ్రాము, వాట్సాప్లంటూ వాట్సాప్లను యూస్ చేసుకోవడం జరిగిందనమాట. ఓకే, మొదటిగా అంటే దీనికి ఇతను ఏంటంటే మొదటిగా రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి, ట్రైనింగ్ ఛార్జ్ కట్టాలి అని చెప్పేసి ఐదు వందల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు తీసుకోవడం జరిగింది. ఎవరి దగ్గర? వీళ్ళు బాధితుల దగ్గర. కొంతమంది నుంచి చూసుకున్నట్లయితే కొంతమంది బాధితుల నుంచి సుమారు లక్ష రూపాయల వరకు కూడా తీసుకోవడం జరిగింది. ఆ లక్ష రూపాయలు తీసుకున్న ఘటనలు కూడా నమోదయ్యాయి అన్నమాట. అసలు ఈ నిందితులు ఎవరు మరియు ఇది ఎక్కడ జరిగింది అని మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇందులో ప్రధానమైన నిందితుడు మాస్టర్ మైండ్ అని చెప్పేసి రాజారెడ్డి అనే పేరు గట్టిగా వినపడుతుంది. మరి ఇది ఎక్కడ జరిగింది ఏంటి అంటే రాయలసీమలోని కర్నూలు జిల్లాలోని ఆళ్ళగడ్డ అనే ప్రాంతంలో ప్రధానంగా ఇది జరగ ఇది జరిగిందనమాట. రెండు వేల ఐదు వందల మందికి పైగా బాధితులు ఉన్నారని ఈ వ్యవహారంలో రాజారెడ్డి అనే వ్యక్తి పేరు గట్టిగా వినిపిస్తుంది. ఇతనే మాస్టర్ మైండ్ అని కూడా మనం చెప్పుకున్నాం. ఓకే, ఈ రెండు వేల ఐదు వందల మంది బాధితులు ఉన్నారు. దగ్గర దగ్గర ఐదు వందల మంది బయటకు వచ్చి ధర్నాలు కూడా చేశారు. మీకు ఆ ఫోటో ఆ వీడియో కానీ నేను పక్కన వేస్తాను చూడండి. అయితే అధికారికంగా మాత్రం పోలీసులు ఎవరిని అరెస్ట్ చేశారన్న విషయాలు ఇప్పటివరకు ఎక్కడా వెల్లడి కాలేదు. ఎందుకంటే నిందితులు పరారీలో ఉన్నారనమాట. ఇందులో ప్రధాన నిందితుడు ఎవరంటే ఈ రాజారెడ్డి. ఇతనితో పాటు ఒక ఇంకొక ముగ్గురు ఇతనికి సహాయకరంగా సహాయం చేశారు అని చెప్పేసి కూడా పేరు వినిపించడం జరుగుతుందన్నమాట. అయితే వీళ్ళని కూడా ఈ ఈ సహాయకులను కూడా ఎక్కడ పట్టుకున్నట్టు కానీ లేకపోతే ఇప్పటివరకు అతన్ని పట్టుకోలేకపోయారు. ఇప్పుడు వచ్చి అతను ఎవరైతే ముగ్గురు ఉన్నారో వీళ్ళు కూడా ఇప్పటివరకు ఇంకా పట్టుకోలేదన్నమాట.
ఈ స్కామ్‌లో.
వీళ్ళు మొత్తం అంతా పరారీలోనే ఉన్నారు. అయితే మరి వీళ్ళు ఎవరైతే ఈ వీళ్ళు ఉన్నారో ఈ ఇది చేసినటువంటి వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పేసి పోలీసుల విచారణలో భాగంగా చూసుకున్నట్లయితే, పోలీసుల ప్రాథమిక విచారణలో భాగంగా వీళ్ళు గ్రామం వదిలి, ఏదైతే గ్రామం ఉందో ఆ గ్రామాన్ని వదిలి కర్నూలు, నంద్యాల మధ్య ప్రాంతాల్లో దాక్కున్నారని చెప్పేసి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే దొరికిన ఆధారాలు ఏంటి? మరి పోలీసులకు విచారణ చేపట్టారు కదా, ఈ విచారణలో భాగంగా పోలీసులకు ఎలాంటి ఆధారాలు దొరికాయి అని చూసినట్లయితే, వాళ్ళు వాడినటువంటి ఫేక్ వెబ్సైట్లు, అలాగే డొమైన్లు, బ్యాంక్ ట్రాన్సాక్షన్లు, యూపీఐ లెడ్జర్స్లు ఇవన్నిటిని కూడా సీజ్ చేశారు. ఎనిమిది కోట్లు ఉంటాయి, ఎనిమిది కోట్లను కూడా సీజ్ చేయడం జరిగిందనమాట ఈ రాజారెడ్డి అకౌంట్లో. ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే వీళ్ళు ఫేక్ ఐడెంటిటీ వాడకం జరిగింది. అంటే తప్పుడు పేర్లతో కొత్త సిమ్ కార్డులు తీసుకొని యూపీఐ యాప్స్ ద్వారా డబ్బులు తీసుకున్నారన్న అనుమానం వచ్చిందనమాట. ప్రస్తుతం మరి ఏంటి దీని యొక్క స్టేటస్ అని అంటే, పోలీసులు ఈ రాజారెడ్డి వివరాల కోసం telecommunication data, G P S, transaction tracing అంటాం, వీటి ద్వారా మొబైల్ ట్రేసింగ్ ద్వారా కూడా పరిశోధ దాన్ని ఏమంటారు శోధన చేస్తున్నారు అనమాట, వెతుకుతున్నారు ఎక్కడ ఉన్నారు ఏంటని. ఇది ఇంకా విచారణలో దశలో ఉన్న కేసు అనమాట. అధికారికంగా రాజారెడ్డి కానీ అతని సహచరులు కానీ పట్టుబడ్డారని ఎక్కడా ధృవీకరణ కాలేదు ఈ వీడియో చేస్తున్న సమయానికి. కానీ పోలీసులు వారి సమీప జిల్లాలోనే ఉన్నారు, ఈ సమీప జిల్లాలోనే దాక్కున్నారు అని నిర్ధారించడం జరిగిందనమాట. అసలు వీళ్ళు మరి బాధితులను ఏ విధంగా మోసం చేశారు అనేది కూడా మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నెక్స్ట్ వేరే మోసం జరగకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ ఫేక్ వెబ్సైట్లు కానీ, వాట్సాప్ లింకులు కానీ, టెలిగ్రామ్ ఛానల్లో ఆల్రెడీ ముందు చెప్పాను. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే వీటి ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అనమాట. అందులో ఏదొస్తుందని నమ్మేయకూడదు. ఓకే, బాధితులకు మొదట చిన్న చిన్న పనులు ఇచ్చి తప్పుడు పేమెంట్ రిసిప్ట్స్ చూపించి నమ్మకం కలిగించారు. ఎక్స్రే తీయడం, లేకపోతే దాన్ని ఎడిట్ చేసి ఓ మీ పేమెంట్ అని చెప్పేసి ఇలా చేయడం కూడా జరిగిందనమాట. తర్వాత తర్వాత కొంతకాలం జరిగిన తర్వాత ఒక మంత్ మంత్ టూ మంత్స్ అయిన తర్వాత ప్రాజెక్ట్ ఫీ అని, రెఫరల్ పేరు అని చెప్పేసి, అంటే రకరకాల పేర్లతో డబ్బులు వసూలు చేయడం జరిగింది. అప్పుడు వీళ్ళకి డౌట్ వచ్చిందనమాట, ఏంటి ఉద్యోగం అంటున్నారు మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని. మరి ఈ మొత్తం వివరాలకు సంబంధించి పోలీసులు ఏమంటున్నారో ఒకసారి మనం చూద్దాం. ఇలాంటి ఫేక్ జాబ్స్ స్కామ్లు అనేవి ఆంధ్రప్రదేశ్లో పెరుగుతున్నాయని పోలీసు నివేదికలు చెప్తున్నాయి. ఎందుకంటే ఈ ఏడాది ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి ఆగస్టు వరకు కూడా రాష్ట్రం మొత్తం ఐదు వందల ఎనిమిది కోట్ల పైగా సైబర్ మోసాలు జరిగాయి అని చెప్పేసి ఈ నివేదిక తెలియజేస్తుంది అనమాట. ఈ జా తాజా నివేదిక అనేది ప్రజలు work from home jobs తీసుకునే ముందు కంపెనీ యొక్క రిజిస్ట్రేషన్ ఏంటి, అధికారిక వెబ్సైట్ ఏంటి మరియు రివ్యూలు తప్పనిసరిగా పరిశీలించాలని చెప్పేసి పోలీసులు చెప్పడం జరుగుతుంది. అయితే సైబర్ పోలీసులు దీని మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇదంతా కూడా సైబర్ కేసు సైబర్ కేసు లోకి వస్తున్నారు అనమాట. ఈ సైబర్ పోలీసులు ఏంటంటే కర్నూలు సైబర్ క్రైమ్ డివిజన్ ఏదైతే ఉందో వీళ్ళు రాజారెడ్డి మరియు అతని సహచరుల మీద IT చట్టం sixty six C, sixty six D కింద కేసులు నమోదు చేశారు. ఏంటి sixty six C and sixty six D అనేది చూసినట్లయితే, సిక్స్టీ సిక్స్ సి అనేది ఐడెంటిటీ థెఫ్ట్, అంటే వ్యక్తి యొక్క వివరాలను దొంగలించడం అని అర్థం అనమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన పాస్వర్డ్స్ కానీ, పాన్ కార్డ్ సంబంధించి కానీ, లేకపోతే ఏంటది లాగిన్ ఐడి, ఏదైనా లాగిన్ ఐడి కానీ ఉపయోగించి దాన్ని మనకు తెలియకుండా దాన్ని ఉపయోగించినట్లయితే అది ఐడెంటిటీ థెఫ్ట్ కిందకు వస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఎవరో వ్యక్తి యొక్క ఈమెయిల్ కానీ ఫేస్బుక్ అకౌంట్ కానీ హ్యాక్ చేయడం అనేది ఈ ఐడెంటిటీ థెఫ్ట్ కిందకు వస్తుంది. అది ఈమెయిల్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, ఆధార్ కార్డుకు ఉపయోగించి ఏదైనా కానీ ఇదంతా కూడా ఐడెంటిటీ థెఫ్ట్ కింద. మరి దీనికి శిక్ష ఏంటి అని మనం చూసినట్లయితే గరిష్టంగా మ్యాక్సిమం చూసుకున్నట్లయితే మూడు సంవత్సరాలు జైలు అండి. లేదా ఒకవేళ మూడు సంవత్సరాలు జైలు కాకపోతే ఒక లక్ష రూపాయలు జరిమానా విధిస్తారు. ఓకే, లేదా రెండింటిని కూడా విధించవచ్చు. ఆ కేసు ఆ జడ్జి ఆ కేసు విధానాన్ని బట్టి ఉంటుంది అనమాట. మ్యాక్సిమం అంతే, ఇంతకు మించి ఏమి ఉండదు. దీని తర్వాత సిక్స్టీ సిక్స్ డి చూసినట్లయితే ఇదేంటి, చీటింగ్ బై పర్సనేషన్ అంటారు. పర్సనేషన్ అంటే ఏంటంటే మరొకరిలా నటించి మోసం చేయడం. అంటే నేను ఒక బ్యాంక్ ఉద్యోగిని లేదా నేను ఒక లాయర్ని అని చెప్పేసి ఇలా అనమాట. అంటే ఈ కంప్యూటర్ కానీ మొబైల్ కానీ ఆన్లైన్ కమ్యూనికేషన్ ద్వారా ఎవరో వ్యక్తి నుంచి మరొకరిలా నటించి డబ్బు లేదా సమాచారాన్ని మోసం చేయడం. సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఒక నేను ఒక బ్యాంక్ ఆఫీసర్ లాగా నటించి ఓటీపీ అడిగినా, ఖాతాల వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేసినా ఈ ఈ కేసు నమోదు చేయడం జరుగుతుందన్నమాట. ఇంకా చెప్పాలంటే ఫేక్ జాబ్ ఆఫర్లు చూపించి డబ్బులు వసూలు చేయడం కూడా ఈ ఈ యాక్ట్ కింద, ఈ విభాగం కిందకే రావడం జరుగుతుంది అనమాట. అంటే వాట్సాప్ కానీ, టెలిగ్రామ్ కానీ, ఈమెయిల్ నకిలీ లింకులు పంపించడం అనేది ఈ విభాగం కిందకు వస్తుంది. మరి దీనికి సంబంధించినటువంటి శిక్ష ఏ విధంగా ఉంటుంది అని మనం చూసినట్లయితే దీనికి గరిష్టంగా మూడు సంవత్సరాల జైలు, ఒక లక్ష వరకు జరిమానా విధించవచ్చు. సేమ్ మూడు సంవత్సరాల జైలు లేదా ఒక సంవత్సరం జరిమానా విధిస్తారనమాట. సింపుల్గా చెప్పాలంటే ఈ సిక్స్టీ సిక్స్ సి అనేది ఐడెంటిటీ థెఫ్ట్, ఎవరో వ్యక్తి యొక్క డిజిటల్ ఐడిని ఉపయోగించడం అనమాట. అదే సిక్స్టీ సిక్స్ డి అనేది ఏంటి, ఎవరో వ్యక్తిలాగా నటించి ఆన్లైన్లో మోసం చేయడం. ఇది ఈ రెండింటికి మధ్య ఉన్న డిఫరెన్స్. ఈ ఈ కేసులు పెడతారు, దీనికి సంబంధించినటువంటి శిక్షలు కూడా ఎలా ఉంటాయి ఏంటని చెప్పాం. ఇక్కడ జరిగినటువంటి మోసం ఎంత, నూట యాభై కోట్లు. కానీ ఇక్కడ శిక్షలో విధించింది ఎంత, ఎంత తక్కువ, ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. అందుకే చాలామంది సైబర్ క్రైమ్లకి పాల్పడుతున్నారు అనమాట. దీని మీద కఠిన చట్టాలు రావాలి ఈ సైబర్ క్రైమ్ మీద కూడా. ఓకే, ఈ రెండు సెక్షన్లు ఎక్కువగా ఆన్లైన్ ఫ్రాడ్స్ లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ స్కామ్లు, ఫేక్ బ్యాంక్ కాల్స్ మరియు సోషల్ మీడియా హ్యాకింగ్లో ఈ వీటికి సంబంధించి కేసుల్లో ఈ ఈ సెక్షన్లు ఎక్కువగా విధించడం జరుగుతుంది. మొత్తానికి దీనికి సంబంధించినటువంటి కన్క్లూజన్కి మనం కనుక వచ్చినట్లయితే ఇది ఆళ్ళగడ్డ ప్రాంతంలో రాజారెడ్డి పేరుతో జరిగిన ఈ work from home scam అనేది లక్షల రూపాయల నష్టం కలిగించింది. నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇది ఒక పెద్ద స్కామ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇది ఒక కొత్త రకమైన డిజిటల్ మోసం అని కూడా చెప్పొచ్చు. తప్పుడు ఉద్యోగాల పేరుతో ప్రజల విశ్వాసాన్ని దోచుకోవడం ఎంతవరకు కరెక్ట్ మీరే తెలియచేయండి. అయితే దీనికి సంబంధించి ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే ఈ డబ్బులు కట్టారు వీళ్ళు కూడా ఒకటి మైండ్లో పెట్టుకోవాలి. ఏంటి, ఎప్పుడు ఉద్యోగం ఇవ్వడానికి ముందు ఫీజు అడిగినా లేదా వాట్సాప్, ఈ టెలిగ్రామ్ లింకుల ద్వారా మాత్రమే కమ్యూనికేషన్ జరిగినా అది వంద శాతం మోసం అనే అనుకోవాలన్నమాట. గమనించాలి. దీన్ని దీన్ని మనం గ్రహించినట్లయితే ఇలాంటి వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళనే కదా, మనం పేపర్లో కూడా రోజు చూస్తున్నాం. ఏంటి బ్యాంక్ డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఒక బ్యాంక్ ఎంప్లాయీని, చదువుకున్న బ్యాంక్ ఎంప్లాయీని మోసం చేస్తున్నారు, రాజకీయ నాయకులను మోసం చేస్తున్నారు. ఈ డీప్ ఫేక్ను ఉపయోగించి సాక్షాత్ మన టీడీపీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు సం పేరుతోనో దేవినేని ఉమా గారి పేరుతో కూడా మోసాలు చేయడం జరిగిందనమాట. దీని మీద ప్రజలకు అవగాహన కల్పించాలి. ప్రజలు కూడా ఎక్కువ అవేర్నెస్ చేయాలి. ఇలాంటి అవేర్నెస్ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. Okay, thank you.